ప్రియమైన నా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకందరికీ నమస్తే. ఈరోజు నేను మన నియోజకవర్గానికి మొత్తం కామారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ప్రప్రథమంగా మంజూరైనటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ విషయంలో మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శంకుస్థాపన కోసం మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు ఐదవ తేదీ అంటే గురువారం ఐదవ తేదీ శంకుస్థాపన చేయడానికి మద్నూర్కు వస్తున్నారు. అయితే ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మద్నూర్లో నెలకొల్పడం జరుగుతుంది. అదేవిధంగా అదే రోజు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది. మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఐదవ తేదీ మద్నూర్లో ప్రమాణ స్వీకార కార్యక్రమము, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలి. శంకుస్థాపన ఉదయం తొమ్మిది గంటలకే చేయడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు శంకుస్థాపన ఉంటుంది. శంకుస్థాపన అవ్వగానే మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి మంత్రివర్యులు వచ్చి ఆ కార్యక్రమం ముగించుకొని మంత్రివర్యులు వెళ్ళిపోతారు. దయచేసి మీరందరూ గమనించగలరు. జై హింద్.